మేము ఉషోదయ ఫైనాన్స్ సంస్థ నుండి వచ్చాం, రెండు లక్షల వరకు లోన్లు మంజూరు చేస్తాం, మీరు నెల నెల సక్రమంగా కంతులు చెల్లిస్తే చాలని చెప్పి మహిళలను నమ్మించి ఇద్దరు వ్యక్తులు ఘరానా మోసం చేసిన ఘటన రాయదుర్గం పట్టణంలో వెలుగులోకి వచ్చింది. పట్టణంలోని గ్యాస్ గోడౌన్ ఏరియా, ముత్రాస్ కాలనీ, కనేకల్ రోడ్డులోని శనిమహాత్ముని గుడి ఏరియా, అలాగే ఆయుతపల్లి తదితర ప్రాంతాల్లో వందలాది మంది మహిళలకు ఒక్కొక్కరితో మూడు వేల రూపాయలు వసూలు చేశారు. రేపటి రోజున వచ్చి నగదు అందజేస్తామని నమ్మించి ఆధార్ కార్డు జిరాక్సులు తీసుకొని అప్లికేషన్లు పూర్తి చేసి వారికి ఓ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు. ఆ తర్వాత ఆ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి అడ్రస్ లేకుండా మాయమయ్యారు. దీంతో మోసపోయామని గ్రహించిన పలువురు మహిళలు లబోదిబోం అంటున్నారు. మంగళవారం మధ్యాహ్నం పలువురు మహిళలు మాట్లాడుతూ తాము మోసపోయామని, లోన్ల ఆశ చూపి డబ్బులు దండుకునే ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. పోలీసులు కూడా ఇలాంటి వారిపై నిఘా ఉంచి చర్యలు చేపట్టాలని కోరారు.
మేము ముత్రాస్ కాలనీ రాయదుర్గం నుంచి మాట్లాడుతున్నాము. ఉషోదయ హోమ్ ఫైనాన్స్ అని చెప్పి కొందరు ఇద్దరు వచ్చినారు. వచ్చి ఇట్లా మంత్లీ ఈఎంఐ కట్టుకుంటాము, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి లోన్ ఇస్తాము, మూడు వేలు ఇవ్వండి అని చెప్పి వచ్చి త్రీ త్రీ థౌజండ్ తీసుకొని పోయినారు. అది పనికి రాకుండా ఫ్యాన్లు ఒకటే ఇచ్చిపోయినారు. అప్పటి నుంచి ఒక త్రీ డేస్ తర్వాత లోన్ చేస్తామన్నారు, కానీ ఏం చెప్పలేదు. ఇప్పుడు వరకు ఫోన్ నంబర్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తాము.
ఎంతమందికి ఇచ్చింటారు? ఎంతమంది ఇచ్చింటారు మూడు వేలు మూడు వేలు ఇట్లా?
ఇక్కడ ఐదు మంది వచ్చినారు సార్.
ఈ ఏరియాలో ఐదు మంది.
ఈ ఏరియాలో ఐదు మందికి వచ్చినారు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది సార్.
ఇంకా మీరు కట్టినారా?
ఉమ్, కట్టినారు సార్.
అందరికీ ఇదే మాట చెప్పారా?
అందరికీ ఇదే మాట చెప్తున్నారు.
ఉమ్, అందరికీ ఇదే మాట చెప్పినారు సార్.
ఎంతమంది వచ్చినారు వాళ్ళు?
ఇద్దరే సార్ వచ్చిండేది
టూ మెంబర్స్ వచ్చినారు.
ఇద్దరు వచ్చినారు.
సార్ ఇద్దరు వచ్చినారు సార్, ఇద్దరు వచ్చినారు,
ఇక్కడ ఈ ఏరియాలకేమో ఇద్దరు వచ్చినారు.
ఇద్దరు.
ఇద్దరు వచ్చినారు,
అవతల
ఇద్దరు వచ్చినారు సార్, ఇద్దరు వచ్చినారు. డబ్బులు ఏమో ఇస్తారని చెప్పినారు, ప్యాన్ ఒకటి ఇచ్చినారు, ఈ డబ్బులు ఏమో మిగిలేదు వాళ్ళు.
ఆ ఫ్యాన్ కూడా ఓపెన్ చే ఓపెన్ చేయొద్దండి, లోన్ అయిపోతే రిటర్న్ ఇస్తాము, రిటర్న్ ఇవ్వండి, మేము అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తాము అని చెప్పినారు.
ఓపెన్ కూడా చేయలేదు సార్ అసలుకి అవి.
అందుకో అందుకోసమని ఫ్యాన్ ఓపెన్ చేయలేదు మేము.
అది.
పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇంకా చిక్కలేదని చెప్పి, అది కూడా క్వాలిటీ లేదు ఫ్యాన్
పొద్దున్న ఉదయాన్నే కూడా ఫోన్ చేసినాను సార్, స్విచ్ ఆఫ్ అనే వస్తుంది.
అనుకున్న. బండి నంబర్ కూడా లేదు, ఫ్యాన్ ఇచ్చిండే స్లిప్పులు లేవు, అసలు ఒక ఫోటోను లేదు.
అది ముందర పోయి నుంచి తెలిసింది సార్ అవతల అంతా.
అది కూడా అప్లికేషన్ కూడా ఊరికే జిరాక్స్ సెంటర్లోను ఉషోదయ హోమ్ ఫైనాన్స్ అని చెప్పి మామూలు టైప్ చేసి ఇచ్చినట్టుంది అంతే, ఏం లేదు దాంట్లో కూడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.